Train number two से train number two से tanker tanker white colour tanker train number two vehicle ఆపకుండా వెళ్ళాలి. క్రేన్ నంబర్ ఎయిట్ దగ్గర ఐదు వచ్చి ట్వంటీ మినిట్స్ ఎక్కువ అవుతుంది. ఏమైందండి? Crane number eight operator clear చేయండి. వెనకాల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ వెహికల్ ఒకవేళ వెల్డింగ్ చేసి ఉంటే వెహికల్ ని ముందుకు పంపించేయండి. Crane number ten eleven twelve కొంచెం తొందర చేయాలండి. Crane number ten eleven twelve. ఏ క్రేన్ నెంబర్ నైన్ డ్రైవర్ ఆగే లేలో. క్రేన్ నెంబర్ నైన్ డ్రైవర్ గాడి ఆగే లేలో. క్రేన్ నెంబర్ నైన్ డ్రైవర్ Sushil Patil, ఆ డ్రైవర్కి ఎక్కువ వెళ్ళమని. పబ్లిక్ ఎవరు కూడా రోడ్ బ్లాక్ చేయొద్దండి, వెహికల్ స్పీడ్ వస్తున్నాయి. పబ్లిక్ ఎవరు కూడా రోడ్ బ్లాక్ చేయొద్దు. మీకే చెప్పేది ఇప్పుడు సరే పక్కన వెళ్ళండి.